ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రెండు వేల ఇరవై నాలుగు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ, అలాగే Sripada టీవీ ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. వృశ్చిక రాశి రెండు వేల ఇరవై నాలుగు వృశ్చిక రాశి వారికి చాలా బాగుంది. అయినా కొన్ని ఖర్చులు కూడా వీరికి ఏర్పడటం కూడా జరుగుతుంది. ఆదాయం కన్నా ఖర్చులు ఎక్కువగా ఉండడం వల్ల డబ్బు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే ఆర్థిక పరంగా ఈ సంవత్సరం ఇబ్బందికరంగా ఉన్న మీకు కావలసినటువంటి ఆర్థిక పైకం మీకు లభించడం జరుగుతుంది. నూతనంగా వాహనాలు కొనటం కూడా జరుగుతుందండి. సంతాన యోగం ఉంది, ఆయుష్ ఆరోగ్యం పెరుగుతుంది. అనారోగ్యంగా ఉన్న వారికి అనారోగ్య సమస్యల నుంచి బయటపడటం జరుగుతుంది. విద్యార్థులకు విదేశాలకు వెళ్ళి రావడం జరుగుతుంది. విదేశాల్లో ఉన్న వారికి గ్రీన్ కార్డు లభించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాలలో చదువుకోవాలి అనుకునే వారికి యూనివర్సిటీలో సీటు లభించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. శని యొక్క ప్రభావం వల్ల వీరికి కొంత సమయం డిలే అవ్వడం కూడా జరుగుతుంటుంది. చదువులో జాగ్రత్తగా ఉండండి, తప్పకుండా మంచి ర్యాంకులు సంపాదిస్తారు పిల్లలు. ఆధ్యాత్మిక పరంగా చాలా బాగుంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా చేపడతారు. ఆధ్యాత్మిక పరంగా ముందుకు సాగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో. వివాహం కాని వారికి వివాహం అయ్యేటువంటి సూచనలు కూడా చాలా బాగున్నాయి. ఏదో తెలియని ఆందోళన, ఒత్తిడి మీ గురి అవుతుంటారు. దాన్ని పక్కన పెట్టండి. మీరు దైవపరంగా దైవాన్ని ఆరాధించండి, ఆనందంగా ఉంటారు. ప్రతి విషయంలోనూ ఓపిక, పట్టుదలతోటి ముందుకు సాగండి. మీరు అనుకున్నది సాధించడం జరుగుతుంది. రాజకీయ నాయకులకు మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ప్రజల కోసం మీరు ఏమి చేస్తారా అని వారు ఎదురు చూడటం జరుగుతుంది. మీరు మంచి పేరు ప్రతిష్టలు సంపాదించేటువంటి యోగం కలుగుతుంది. ప్రజలకు మీరు ఏదో చేయాలన్నటువంటి తపన కూడా మీకు కలగడం జరుగుతుంది. అప్పులు చేయవద్దు. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు తప్పకుండా మంచి ప్రమోషన్లతోటి మంచి జీతంతో ముందుకు ఎదిగేటువంటి సూచనలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి కూడా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. స్త్రీలు, ఉద్యోగం చేసేటువంటి స్త్రీలు సహచరులతోటి కొంత ఇబ్బందులు కలిగినా మిమ్మల్ని ఎవరు ఈ శత్రువులు ఏమీ చేయలేరు. మీ మాటే మీకు ఆయుధంలాగా ఉంటుంది, ముందుకు సాగిపోతారు. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందడం కోసం శ్రీ లక్ష్మీ గణపతిని, సిద్ధి గణపతిని ఆరాధించండి. తప్పకుండా మీకు మంచి ఫలితం ఉంటుంది. అలాగే మీ పుట్టినరోజున, మీ పిల్లల పుట్టినరోజున పేదవారికి అన్నదానం చేయండి. ముసలి వాళ్ళకి కొంత గొంగళ్ళు దానం చేయండి. ఇలా చేయడం వల్ల మీకు లేట్ అయ్యేటువంటి పనులన్నీ కూడా చకచకచక ముందుకెళ్ళిపోతాయి. మీరు అనుకున్న విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక పరంగా ఎదిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ వృశ్చిక రాశి వారికి ఈ ఇరవై నాలుగు సంవత్సరంలో. సర్వే జనా సుఖినో భవంతు.